Welcome to crime 9 news. నా పేరు సుమలత. జగ్గంపేట నియోజకవర్గం జెడ్ రాగంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో గండేపల్లి మండలంలోని నూతన ఓటర్లతో జ్యోతుల నెహ్రూ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ప్రొఫెషనల్ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు తేజస్విని, జగ్గంపేట నియోజకవర్గం కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ హాజరయ్యారు. చంద్రబాబును ముఖ్యమంత్రిగా, జగ్గంపేట ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూను మీ తొలి ఓటుతో గెలిపించండి అని రాష్ట్ర అధ్యక్షురాలు తేజస్విని, జగ్గంపేట ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ కోరారు.
మూడు రాజధానులు, మూడు రాజధానులు అన్నారు. అసలు ఒక్క రాజధాని సరిగ్గా లేదు. మూడు రాజధానులు డెవలప్ చేసి అసలు ఏం చేద్దాం అనుకున్నారో మనందరికీ తెలియాలి. ఒక్క రాజధాని కంప్లీట్గా డెవలప్ చేసి మనందరికీ జాబ్స్ని తెచ్చి ఉంటే బాగుండేది. అట్లీస్ట్ ఇప్పుడైనా మనందరం రైట్ లీడర్ని ఎలక్ట్ చేసుకుందాం. Our future is in our hands, so please choose a good leader. Thank you. ధన్యవాదాలు.
హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయడం, దానికి తగ్గటువంటి ప్రణాళికలు తయారు చేయడం, అమలు చేయడం కూడా జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ 90% ఇచ్చి అక్కడ ప్రోత్సహించినటువంటి పరిస్థితి. బోర్లు లేకపోతే నీరున్న దగ్గర నుంచి నీరు ట్యాంకర్ల ద్వారా తెచ్చి వాటర్ గన్స్ పెట్టి అక్కడ హార్టికల్చర్ వింగ్ని డెవలప్ చేయాలనేటటువంటి విధానాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి. ఒక హబ్గా తయారైతే ఆ వింగులో చదువుకున్నటువంటి మీకందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమల ద్వారా మీరంతా అందులో ఉద్యోగస్తులు అవుతారు. మరి అలాగే కాకుండా గవర్నమెంట్లో కూడా ఉద్యోగాలు ఉత్పన్నం అవుతాయి. ఆ ఉద్యోగాల్లో కూడా మీరు ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని అంతటినీ నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం. ఒక హార్టికల్చర్ వింగ్ కాదు, ఇక్కడ అన్ని వింగులు ఐటీని అయితే సర్వనాశనం చేశాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో విశాఖపట్నాన్ని IT హబ్గా తయారు చేయాలని చెప్పి మరి అక్కడ వనరులు కూడా సమకూర్చినటువంటి పరిస్థితి ఉంది. ఏమైపోయినాయి అవన్నీ? జగన్మోహన్ రెడ్డి యొక్క దెబ్బకి ఇతర రాష్ట్రాలకు పారిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ ఎవడైనా కక్కుర్తిపడేవాడు ఉంటే రాజకీయ నాయకుడు కానీ ఎవడైనా కక్కుర్తిపడే
నాయకుడు మన నెహ్రూ గారు ప్రజల మనిషి. ఈరోజు ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఇక్కడ అందరూ ఒకటి అంటుంటారు, 80,000 గడపలకి ఒక పెద్ద ఆయన నమ్మకంలా నిలిచారు. ఆ పెద్ద ఆయన మనకి నమ్మకంగా నిలిస్తే ఒక ఎలక్షన్లో ఓడిపోతే మనం భయపడతామా? భయపడతామా? మనకున్న ధైర్యం మన పెద్ద ఆయన. రేపు మళ్ళీ జగ్గంపేట కోసం ఎవరైనా నిలబడ్డారన్నా, ఎవరైనా పోరాడారన్నా అది జ్యోతుల నెహ్రూ గారే అని నేను గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా మీరు చూస్తే ఈరోజు జగ్గంపేటకి కావాల్సిన ప్రాజెక్టులు కానివ్వండి, కావాల్సిన పనులు కానివ్వండి, పోరాడి ప్రతి ఒక్కడికి తీసుకొచ్చిన నాయకుడు మన నెహ్రూ గారు. మన చంద్రబాబు నాయుడు గారు జ్యోతుల నెహ్రూ గారిని మీకు మినిస్ట్రీ కావాలా, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలా అని అడిగితే ఏం చెప్తారు? ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలని చెప్తారు. మీ అందరికీ తెలుసు. పదవులు కాదు ప్రాజెక్టులు కావాలి అని పోరాడే ఒకే ఒక్క నాయకుడు నాకు తెలిసి ఈ రాష్ట్రం మొత్తంలో ఉన్న ఒకే ఒక్క నాయకుడు మన నెహ్రూ గారు. సార్, పదవి ఇచ్చుంటే ఎక్స్ అయిపోయేది, అంటే ex minister, ex cabinet minister, ఏదైనా ఎక్స్ అయిపోయి ఉండేది. కానీ ఈరోజు మీరు ప్రజల గుండెల్లో ఉన్నారు సార్. మీరు పడ్డ తపనంతా ప్రజల గుండెల్లో ఉంది. ఇది ఎప్పటికీ ఎక్స్ అవ్వదు సార్. ఇది ఎప్పటికీ కూడా మిమ్మల్ని కలకాలం గుర్తుండిపోయేలా చేస్తుంది. జగ్గంపేట అంటే జ్యోతుల నెహ్రూ అనే విధంగా మీ అందరికీ అభివృద్ధి ఇప్పటి వరకు చేశారు. మీ అందరికీ తెలుసు, ఆ రోజు భగీరథుడు పురాణాల్లో ఎలాగైతే భూమికి నీళ్లు తీసుకురావడానికి ఎంతో కష్టపడ్డారో, మన మెట్ట ప్రాంతానికి పంటలు పండేలా నీరు తీసుకురావడానికి కష్టపడ్డ భగీరథుడు మన నెహ్రూ గారు. చాగల్నాడు ప్రాజెక్టు ద్వారా ప్రజల గొంతులు తడపడమే కాకుండా రైతుల కన్నీళ్లు కూడా తుడిచారు. మెట్ట ప్రాంతంలో పంటలు పండవనుకున్న ప్రాంతంలో పంటలు పండేలా చేయడానికి ఎంతో కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు నెహ్రూ గారిని ఇక్కడ అందరూ జల భగీరథుడు అని పిలుస్తారు.
మనందరికీ తెలుసు, కేవలం చాగల్నాడే కాదు, పుష్కర్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఆ తర్వాత మనకి మల్లవరం కోసం కానివ్వండి, ఎంత కష్టపడారో మనం అందరం చూసాం. ఆ మల్లవరాన్ని ఇక్కడ దాకా తీసుకురావడానికి కష్టపడితే ఈ రోజు దాని నుంచి పైప్ లైన్ వేసి నీళ్ళు ఇవ్వడం కూడా ఈ ప్రభుత్వానికి చేత కాలేదు. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాన్స్టిట్యున్సీలన్నింటిలో కూడా మోడల్ కాన్స్టిట్యున్సీగా ఆ రోజు నిలబెట్టిన నాయకుడు మన నెహ్రూ గారు. ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైట్లు వేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఆ రోజు చూసుకున్నారు. సీసీ రోడ్లు ఆ రోజు నెహ్రూ గారు రోడ్లు వేస్తే.